చేసుకొని వెళ్ళిపోతా డైరెక్ట్ ఎక్కడికైనా దూరం, గోవా కన్నా దేనికైనా వెళ్ళిపోతారా? నాకు నాకు అయితలేదు ఇక.
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
నేను వీడియోలు అయ్యా ఏం చేయరా భయ్, మొత్తం ఈ ఫీలింగే వేరే ఉంది. నేను అమ్మ ఏం చేయబుద్ధి అయితలే, తినబుద్ధి అయితలే.
గర్ల్స్ కి ఎక్కువ వెంటనే వచ్చేసే ఎమోషన్, మీ బాయ్స్ అంటే
ఆ ఎమోషన్ వచ్చే కలిపేస్తారు మమ్మల్ని. అయినా నువ్వు వెళ్ళిపో, నాకు అవసరం లేదు. అరే నర్రా వేరే
అవసరం లేదా? స్నాప్ ఓపెన్ చేయగానే నువ్వు వెళ్ళిపోతున్నావు అని తెలిసింది, అందుకే పరిగెట్టుకుంటూ వచ్చేసిన. ఆయనతో ఈడనే ఉంటావా అని. నేనే కదా ప్రాబ్లం అందరికి, ప్రతి వాళ్ళకి నా వల్లనే ప్రాబ్లం అయిపోతుంది.
అంతగా ఏముందో నీలో, గీసానే నీ బొమ్మ నాలో.
So welcome back to my channel guys. ఇలా వీడియో ఏంటంటే ఇక మనం రైట్ అయిపోతున్నాం అన్నమాట. నాకు అవసరం లేదు ఇక ఈ వీడియోలో వద్దు, ఏం ప్రేమ వద్దు, ఏమొద్దు నా నాయన, మొత్తం మర్చిపోయినా.
పడకు పడకు ప్రేమలో పడకు పడితే పోతావు సీనయ్య అమ్మాయి మాటలు విన్నా.
ఎందుకంటే ఇవాళ ఒక వీడియో చూసిన కీర్తిప్రియ ఇది, ఆ భరత్ని తీసుకొని పోయి ఆడ ఏమంటారు ఎయిర్పోర్ట్లో వడ్లు ఎంతనో ఏమో ఇరుసుడు గిరుసుడు పెట్టిందిరా. నేను ఏదో నార్మల్ అనుకున్నా.
నమ్మకు కొందరు ఆడాడలో నీ ప్రేమలని.
పొద్దున చూస్తే ఆమె మన తెలిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, నాకు ఏం లేదో పిచ్చి లేస్తుంది అది ఇది అంటుందిరా నాయన. నాకు బీపీ లేచిపోయింది మొత్తం. నాకు అందుకని అర్థమవుతలేదు రా భయ్. ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినా అంటే పార్క్కి, ఆడ స్టేషన్లో అయితే అంత సౌండ్ రాదు, వినిపించదు. అందుకే డైరెక్ట్ ఇక్కడ వీడియో పెట్టి చేసుకొని వెళ్ళిపోతా డైరెక్ట్ ఎక్కడికైనా దూరం, గోవా కన్నా దేనికైనా వెళ్ళిపోతారా భయ్. నాకు నాకు అయితలేదు ఇక.
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
అయితే ఇప్పుడు ఏంది, సో గైస్ ఒకటే చెప్తున్నా, ఒకవేళ మీకు ఎవరు నన్ను ట్రై చేస్తున్నారు అనుకో, వాళ్ళకి మీ గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ ఫ్రెండ్ అనే ఒక ఓడన బాయ్ కానీ ఫ్రెండ్ ఫ్రెండ్ అనే ఒకడు ఉన్నాడు అనుకో కదా, మొదలేరు గైస్. ఇప్పుడే చెప్తున్నా, మీ ఎందుకంటే మీరు ముంగట ముంగట మస్తు సఫర్ అవుతారు.
చేసిన తప్పని ప్రేమ నిన్ను నేను నమ్మడమా.
ఎందుకంటే అందరి లైఫ్లో ఇది అవుతుంది. సో చూసి ఉండరు. ఒకవేళ గర్ల్కి గర్ల్ బెస్టీ కానీ గర్ల్ బాయ్ బెస్టీ కానీ ఉంటే వదిలేరు, ఇప్పుడే చెప్తున్నా, లేకపోతే కష్టం అయిపోతుంది మీకు లైఫ్ అనేది.
కష్టమనేది లేని రోజంటూ లేదు కదా.
లేకపోతే లవ్ చేయకూర్రి, ఫ్రెండ్ లాగా ఉండుర్రి. ఫ్రెండ్ లాగా ఉంటే తెలుస్తుంది మీకు ఎవరు కరెక్ట్ ఎవరు కరెక్ట్ కాదని చెప్పి. ఫ్యూచర్ వరకు ఎవరు మంచిగా ఉంటారో వాళ్ళతోటి మీరు జర్నీ చేయర్రి. ఇప్పుడే I love you చెప్పేసి అంతా అన్నీ ఇప్పుడే వేసేస్తే మళ్ళీ పెళ్ళి అయినాక ఏం చేస్తారు రా భయ్.
ఏం చెప్పావురా?
సో గర్ల్స్ కానీ బాయ్స్ కానీ కొంచెం ఆలోచించారు, ఎందుకంటే ఒకరి లైఫ్ ఖరాబ్ అవుతుంది దానివల్ల. సరే ఎందుకు వచ్చింది రావే?
వచ్చిందండి వయ్యారి.
నవ్వకు, ఏడిపోతున్నావు?
నేను ఏడుకోపోతా, నీకు ఎందుకు కీర్తి?
ఈ స్నాప్ ఏంది?
అరే నువ్వు వేసినావారా?
మనిషి టెన్షన్ పడి రావాలనా?
అరే నేను అరే నువ్వు ఎందుకు రావే స్నాప్లు వాడి నన్ను చంపుతారు. ఏ అబ్బా ఏడ బతకనీయరా రావే,
ఎందుకు ఈ స్నాప్ ఏంది? ఏడికి పోతున్నావు?
వెళ్ళిపోతున్నాయి మాకు సెట్ అవుతలే. అయినా నువ్వు ఎందుకు వచ్చి నిన్ను ఓడి పిలిచిర్రు?
నేను నార్మల్గా ఊరు పోతున్నా. లేదు నేను టెన్షన్ పడి వచ్చిన, పండుకున్నదాన్ని లేచి.
అబ్బా నువ్వు నా గురించి టెన్షన్ పడుతావు, ఆయన గురించి టెన్షన్, ఇంకెంతమంది గురించి టెన్షన్ పడుతావురా నాయనా నువ్వు.
హలో, ఎవరి గురించి టెన్షన్ పడ్డా?
ఇవాళ వీడియో చూసినా నేను, మొన్న వీడియో చూడాలని చెప్పి ఏమంతా తెలియలే. ఇవాళ వీడియో చూసేవారికి భరత్ వెళ్ళిపోయిండు అమ్మ ఏం చేయాలి అర్థమవుతలేదా అని ఎత్తి కొట్టుకుంటుర్రా నాయన.
Naresh Bharat friend. Naresh Bharat friend, నువ్వు కూడా ఫ్రెండే.
ఆయన ఫ్రెండ్ అయినా ఇంత అంత రియాక్ట్ కావాలా చెప్పు చెప్పురా.
అయ్యో చెప్పకుండా నువ్వు వెళ్ళిపోతే కూడా అట్లనే టెన్షన్ పడతారు ఎవరైనా కూడా.
ఏమో నాకేం తెలుసు నా గురించి టెన్షన్ పడతావు లేదా అని చెప్పి. ఏ కానీ ఏ లేదు అట్లేం లేదు, ఇప్పుడు నేను రైట్ అయిపోతున్నా, నాకు అవసరం లేదు.
అంటే ఇప్పుడు టెస్ట్ చేస్తున్నావా టెన్షన్ పడుతున్నానా లేదా? ఎందుకు ఏడిపోతున్నావు?
నేను వీడియోలు అయ్యా ఏం చేయరా భయ్, మొత్తం ఈ ఫీలింగే వేరే ఉంది. నీ అమ్మ ఏం చేయబుద్ధి అయితేలే, తినబుద్ధి అయితేలే, బయటికి పోబుద్ధి అయితే లేదు.
అయ్యా
అనుకోనే లేదే నాలాను కాదే.
హైదరాబాద్ వదిలేసి పోతున్నాడు అంటే టెన్షన్ పడరు ఎవరు. ఏం రీజన్ చెప్పకుండా, రీజన్ చెప్పేసి ఎవడు ఎవడు అసలు అడగను కూడా అడగడు.
రీజన్ ఇదే, నువ్వే రీజన్. ఇంకా
మీరు చెప్పకుండా ఇట్లా తిప్పిపించుకుంటున్నారు, అందుకే ఇప్పుడు నన్ను బ్యాడ్ చేస్తున్నావు నువ్వేమని. ఆ నేను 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 అయినా టెన్షన్ పడతా, ఆయన అయినా టెన్షన్ పడతా, ఎంతవరకు కరెక్ట్ ఇది?
సరే నేను ఏం బ్యాడ్ చేస్తలే, నేను నేను చెప్తున్నా ఫీలింగ్స్ పెరిగినా నా తప్పే అది. కానీ ఏం తెలియకుండా నీకు ప్రపోజ్ చేసినా కూడా అది నా తప్పు. కానీ వదిలే, లైట్ తీసుకో,
అంటే అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది? ఇప్పుడు నన్ను గలీజ్దాన్ని అని అంటున్నావా?
గలీజానని కాదు
మరి ఏంది అంటే ఒప్పుకోకపోతే ఇక గలీజే.
కాదు ఒక ఫ్రెండ్ గురించి అంతగానం రియాక్ట్ అవ్వడం అవసరమా? పోయి వచ్చి సరే రా బే పోయిరా మంచిగా రా అంటే అయిపోయా.
అయ్యో అసలు నేను వీడియో కూడా చక్కగా తీయలేదంటే నువ్వు ఆలోచించు.
ఏడ్చుడు గీడ్చుడు అవన్నీ పెడితే నా ఎట్లా అనిపిస్తారు రాబే నాకు? చెప్పు రాబే పందిలా నిచ్చున్నాడా
అవు బాధ అనిపిస్తుంది.
ఏడుస్తే ఏమైంది? ఏడుపు ఆన్ the ఫ్లోలో వస్తుంది, కావాలని ఏడవరు కదా ఎవరు ఎవరి గురించి.
ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ.
నా గురించి ఒక్కసారైనా చేసినాను. ఈడ ఓడు బక్కరగాడు ఈయన గురించి చేసినా పరగపడదు, అవే ఉంటాయి రావే అమ్మాయి.
అయ్యా ఇది బాగుంది మరి.
అందుకనే లైట్ తీసుకుని నాకు అర్థమైపోయింది. అయినా స్నాప్ ఎందుకు పెట్టినారా రాబే మాకు? నేను వీడియో తీసుకొని వెళ్ళిపోతున్నారా
నేను మర్చిపోయి పెట్టేసిన.
ఏంది వీడియో తీసుకో, ఏడికి పోతావు చెప్పు.
నీ అలా అన్నీ నేను ఏడుకోపోతా, నీకు ఎందుకు అయినా నీకు ఫరక పడదా?
నాకెందుకా నాకెందుకా నాకెందుకంటావు, నన్ను ఎలా చేస్తావా?
అవు మళ్ళా అవు మరి ఎందుకు చెప్పు.
మనసా ఒట్టు మాట్లాడొద్దు.
నువ్వు యాక్సెప్ట్ చేస్తలే ఏం చేస్తాం ఇక?
సరే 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 మంచిగా ఉంది. నాకెందుకు అని
చేద్దాం అనుకున్నా ఫ్రెండ్ ఉన్నాడని తెలిసినా కొట్టేస్తా అవుతున్నానైనా.
నమ్మొద్దు నమ్మొద్దు ఆంటీలను నమ్మొద్దు, గుడ్డిగా నమ్మేసి.
ఇక గర్ల్స్కి ఫ్రెండ్స్ బెస్ట్ ఉంటే ఇక నమ్మకూర్రు, ఇక అయిపోయింది, ఇక కట్ చేసేరా అన్నీ, లేకపోతే లైఫ్ లేకపోతే
ఏ మూసుకోనుండు, అందరిలా కాదు నేను, అర్థమవుతుందా?
చెప్పలేం కీర్తి, మనం నమ్మలేం కదా ఎవరిని.
అయ్యే ఏంది అసలు ఇప్పుడు నేను ఏం చేసినా? నన్ను భరత్ పోతుంటే సడన్ గా టెన్షన్ పడ్డా. నీకు ఫోన్ చేస్తే నువ్వు లేవట్టలే, నీకు కాల్ చేసినా మరి నువ్వు ఎందుకు లిఫ్ట్ చేయలే?
టెన్షన్ పడి అందరం ఏడ్చాడు ఎందుకు?
నీ గురించి కూడా చెప్పినా కదా, ఈవెన్కి తెలిస్తే షాక్ అవుతాడు, ఆడ్రియన్కి తెలిస్తే షాక్ అవుతాడు అని.
నేను అప్పుడు పనులుండే నేను. ఏ ఇదా షాక్?
ఏంది షాక్ అసలు?
నాకు తెలియదు, నార్మల్ అంటే షాక్ అవుతున్నాయి, ఏడ్చుడు గిడ్చుడు పెడితే నాకేం తెలుసు.
కాదు మరి నువ్వు ఫోన్లో ఎందుకు లిఫ్ట్ చేయలే? అన్ని కన్నా ఫోన్లు చేస్తున్నప్పుడు లైవ్లోనే కదా అన్ని కాల్స్ చేసిన నేను, త్రీ ఫోర్ టైమ్స్ కాల్ చేసిన.
అప్పటికే నాకు ఏదో ఫీలింగ్ కూడా నీ మీద మళ్ళీ చెప్దాం అనుకున్నా, ఎందుకులే మళ్ళీ వద్దురావే మళ్ళీ ఏదో కథ అవుతుంది అని చెప్పి గమ్మున అయిపోయినా.
కాదు
ఆ రాలే సొండగాడు మీకు ఎప్పుడు పట్టుకొస్తావా?
పండుకొని ఉన్నాడు పండుకుండు. కానీ కాదు, ఒక విషయం చెప్పు, నేను నీకు కాల్ చేసిన నువ్వు లిఫ్ట్ చేయలేవు. ఇప్పుడు నేను బాధపడ్డా అని చెప్పి నువ్వు వ్లాగ్లో చూసినావు, ఇదేం నాకు నచ్చలేదని చెప్తున్నావు. నీ ఫ్రెండ్ నిన్ను వదిలేసిపోతే నువ్వు అట్లనే బాధపడవా?
నేనేం బాధపడా, అరే నీ పని ఏది ఉందో చేసుకొని వచ్చేసారా అవి మంచిగా మంచిగా అంట.
నేను కూడా అదే చెప్పినా, కానీ గర్ల్స్ వేరు బాయ్స్ వేరు కదా.
కానీ నువ్వు ఏ
గర్ల్స్కి ఎక్కువ వెంటనే వచ్చేసే ఎమోషన్, మీ బాయ్స్ అంటే కొంచెం స్లో.
ఆ ఎమోషన్ వచ్చే కలిపేస్తారు మమ్మల్ని.
నమ్మవుగా చెలియా నే నిజమే చెబుతున్నా.
వద్దు, ఆ ఎమోషన్ డేంజర్ నాయన నీది. నేను ఆ ఎమోషన్ నమ్మొద్దు.
నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, అర్థమవుతుందా?
అరే ఎట్లా చెప్పాలి అనేది
ఇప్పుడు నేను ఇక్కడికి రావడం ప్రాబ్లం అయిపోయిందా నీకు? ఇన్ని రోజులు నువ్వే కావాలా నువ్వే ఉండాలా పక్కకి అని మాట్లాడినా, ఇప్పుడు నేను రావడమే నీకు ప్రాబ్లం అయింది.
మరి ఏం చేయాలో అట్లనే అయిపోయింది. ఇలా వీడియో చూసినా కదా చచ్చిపోయినా నేను.
అంతగానే ఏముంది అందులో?
అరే అంతగానం ఏముందంటే ఏందిరా ఎప్పుడు నీకు అనిపించాలి అరా?
అసలు ఏముందన్న అసలు ఏం చేసినా ఎప్పుడు నేను తప్పు?
తప్పక అట్లా చేసిండు.
అమ్మా ఒకడు బయట చూస్తే ఆనకే
ఆయన కోసం ఏడ్చినావు ఎప్పుడైనా?
అరే ఎందుకు ఏడవా ఏమనైనా ఇప్పుడు సడన్గా ఏంది?
అనిపించింది మీ ఇద్దరు రిలేషన్లు ఉన్నారని చెప్పి అనిపించలే అరా?
అనిపించింది.
అరే నీ అమ్మ, ఏడుస్తే పాపం, పక్కన నించుంటే పాపం, పోతే పాపం, ఇంకెట్లా ఉండద్దా ఆడోళ్ళు?
మళ్ళా సరే ఇప్పుడు నేను సరే ఇప్పుడు నేను పాజిటివ్ థింక్ చేస్తున్నా, వాళ్ళు అనుకోలే కదా, వాడికి అనుకోలే అట్లా, వాడు అనుకోలే మళ్ళీ అట్లా, వాడు ఎందుకు అనుకోలే అడుగు.
అవును, ఒక్కరు కూడా కమెంట్ పెట్టలేదు అట్లా. మళ్ళా ఎందుకు అనుకోవాలన్నట్టు నీకు తెలియదా? చూస్తలేవా ఇన్ని రోజుల నుంచి?
చూసుడు వేరే, వీడియోలో వేరేలాగా ఉంది కదా.
నా
అయ్యో అసలు టైం దొరకలేదు, ఏదో కొద్ది క్లిప్లలో దొరికినా.
అంటే నాతో ఉన్నప్పుడు వేరుంటే ఆయనతో ఉన్నప్పుడు వేరు ఉంటుంది రా భయ్. అమ్మ అర్థమైపోయింది నాకు సీన్.
నీకోసం నే వేచున్.
ఎంత గలీజ్గా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
నేను నీలఫర్ ఇటు ఒక్కనే వెళ్ళిపోయా.
నేను ఏం చెప్తున్నా వింటావా?
మరి ఏంది చెప్పు.
ఓపిక ఉందా నీకు అసలు? నేనేమంటున్నా అసలు వీడియో తీసే టైం కూడా లేదు. ఇంట్రో కూడా ఎట్లా ఇచ్చినా చూసినావు కదా, స్పీడ్ స్పీడ్గా ఇంట్రో అట్లా ఇచ్చేసిన.
అవును
అసలు ఆయన వెళ్ళిపోతున్నాడు అని చెప్పింది మాకు అప్పటికప్పుడే. ఆయన సెవెన్ థర్టీకి ఉండాలి, ఇంకా నా వల్ల క్యాన్సిల్ అయిందని చెప్పి నేను హైబత్లు ఉన్నా, అదొక టెన్షన్లో ఉన్నా. తీరా చూస్తే క్యాన్సిల్ అయిందని అన్నాడు. సరేలే అని ఖుషి అయినా, లేదు వెళ్ళిపోతున్నాను నిజంగా చెప్పిండు.
దానికి నువ్వు రియాక్ట్ అయ్యి ఏడ్చినావు. అయినా నువ్వు వెళ్ళిపోకూడదు, నాకు అవసరం లేదు. అరే నర్రా వేరే దగ్గరనే ఏదో
అవసరం లేదా
నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదురే రాక.
వీడియో
ఏడికి?
మహిళ కొంచెం పరిశాన్ కానిపై ఏం చెప్పాలా మళ్ళా ఫోన్కి ఇంత పెద్ద బ్యాగే ఉంటుంది కదా.
ఫస్ట్ చెప్పు, ఇంత పెద్ద బ్యాగ్ ఏడికి? కాదు అంతగానే మేము సామాన్లు పెట్టుకున్నావు, ఏడికి పోతున్నావు అసలు?
ఏం రా నెల రాను నేను, వన్ మంత్ టూ మంత్స్ రాను.
ఎందుకు?
వీడియోలు అయ్యా ఏం చేయ వద్దురా.
అయ్యో
మళ్ళీ ఏం చేస్తాం చెప్పు.
ఎవరిని లైఫ్లో ఉన్నా లేకపోయినా నువ్వు వీడియోస్ చేయాలా? వీడియోస్ చేయాలా నాకు?
కానీ ఈ టెన్షన్లో చేయలేను నేను.
ఓహో నాతో చేయవా? అది చెప్పు మళ్ళా.
నీతోనే ఎవరితోనే అయ్యా నేను చేయ, నేను నేను వీడియోనే అప్లోడ్ అయ్యా అయిపోయింది.
ఎందుకు
ఇదే లాస్ట్ వీడియో, లేకపోతే ఇక చేయ అవసరం లేదు.
అంటే ఇప్పుడు నీకు ప్రపోజల్ యాక్సెప్ట్ చేయకపోతే నువ్వు వెళ్ళిపోతావు.
నేను ఏమన్నా ఫ్రెండ్ లాగా చూడు ఫస్ట్ అన్నా, నువ్వు అది ఇటు వద్దంటున్నావు. ఒకసారి ఫీలింగ్స్ పెరిగినాక మళ్ళీ ఫ్రెండ్ లాగా ఎట్లుంటావు Naresh అంటుంది.
ఫ్రెండ్ లాగా ఎందుకు చూడు ఎప్పుడు నేను ఫ్రెండ్ లాగా చూస్తా అని చెప్పిన.
మళ్ళీ ఏం చెప్పాలి
ఫ్రెండ్ లాగా ఇదో చూడు, ఒక్కసారి లవ్ చేసిన అబ్బాయి మళ్ళీ ఫ్రెండ్ లాగా ఉంటా అంటే కాదు, వాడికి మళ్ళీ అదే ఫీలింగ్ వస్తుంది. అర్థమవుతుందా?
అందుకే లైట్ తీసుకుంటున్నా ఎందుకు నా మళ్ళీ నిన్ను సత్యంచు.
అదే నీకు లైట్ నామకే వాసి చెప్పాలా, తర్వాత లైట్ అని అనాలా కదా, అవతల ఫీలింగ్స్ తోటి ఆడుకోవాలా.
ఈ జనరేషన్ మొత్తం అట్లా నడుస్తుంది కదా.
జనరేషన్ తగ్గట్టు పోతున్నావు నువ్వు కూడా, వాళ్ళకి నీకు తేడా లేదు.
మరి అంతే. ఓ వాళ్ళు మారతలే, మనం మారం, ఇక అంతే. ఒకరిని బట్టి ఒకరు చూసుకుంటే అవుతురు, ఇంకేం చేస్తాం. మేము మారదామంటే నాతో అయితే లేదు.
కన్నుల బాసలు తెలియవులే, కన్నెల మనసులు ఎరుగములే.
ఏ పోకీర్తి నువ్వు, నేను వీడియో చేసుకొని వెళ్ళిపోతే ఏదో కూడా ఒప్పుకుంటా మా పబ్లిక్. ఏమరా మనమే చేసుకుంది ఇక
ఈమె గిట వద్దా,
అంటే నేను వెళ్ళిపోతా ఇప్పుడు అంటే ఇలా ఇప్పుడు.
ఈమె గిట వద్దా? సరే సరే గుర్తుపెట్టుకో, ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు. పోయేటప్పుడు ఏమైనా మాట్లాడచ్చు, తర్వాత నేను ఉండాలి.
అరే కొంచెం మనం బాధపడుతున్నా మళ్ళీ నేను పోతున్నానే.
బాధపడతా నేను, ప్రతిదీ చూపించాలా? ఇప్పుడు నేను నాకు ఇప్పుడు నేను ఏడ్చినా కూడా ఇప్పుడు నువ్వు ఆయన కోసం ఏడ్చినావు, నువ్వు కూడా ఏడ్చినావు అని మాట్లాడేస్తావు నువ్వు. నేను నిద్ర నుంచి సడన్ గా షాక్ అయ్యి లేచి వచ్చిన, ఏడికి పోతున్నాడు ఎందుకంటే ఏం చెప్పకుండా ఇన్ఫర్మేషన్.
షాక్ అయినావా?
అవును మళ్ళా
ఏ షాక్ ఏందంటారు రహి, ఏమో నాకు అట్లా అనిపిస్తలే.
ఇంకా నేను ఈ స్నాప్ కూడా చూడలే, ఆయన స్నాపే చూసిన. ఏంది అన్న సడన్ గా కొడుతూనే ఉన్నాడు స్నాప్లో అని. తిరిగితే బ్యాగ్ తోటి కనబడ్డావు ఇంటికాడ, ఇంటికాడ స్నాపే వేసిండు ఆయన.
అదే ఇక్కడ వీడియో కొట్టి వెళ్ళిపోదాం అనుకున్నాం మేము, వచ్చే వరకు నువ్వు వస్తున్నావు. ఇది మాకేంత సరే నువ్వు చెప్పు, ఆ రోజు కీర్తి చూసింది రా.
తెలియదు మళ్ళీ నేను ఒక్కదాన్నే వచ్చిన, ఒక్క టికెట్ తీసుకొని వచ్చిన. అదేమంటే రోహన్ గాడు కూడా ఇంట్లో ఉన్నాడంటే.
సరే మళ్ళీ ఇప్పుడు ఏంది చెప్పు.
ఇదో నువ్వు ఇట్లా మనిషిని బాధ పెట్టడం తప్పు, ఇవన్నీ అర్థమవుతుందా? నీకు ఇష్టం ఉందా ఇష్టం లేదా అది నీ పర్సనల్, కానీ ఇదో ఫస్ట్ ఇష్టం ఉంది అని చెప్పి ఇప్పుడు నువ్వు ఇట్లా చేస్తున్నావు అందుకే నాకు అవసరం లేదు అని చెప్పడం ఇది తప్పు. నా గురించి నీకు ఏ టు జెడ్ తెలుసు, ఇట్లా అయినా కూడా నువ్వు ఇట్లా మాట్లాడితే నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
మాటలే నాకు కరువయ్యాయి కళ్ళలో చూడవా.
నాకు నాకు లేదా బాధ అనిపించదా నాకు అనిపించదా బాధ?
ప్రతిదీ కూడా నేను నీకు చెప్పినాక అవును నేను ఇప్పుడు ఏం తప్పు చేసినానని.
అరే నువ్వు అట్లా వేరే వాళ్ళ గురించి అంత ఫీల్ అవుతుంటే నాకు ఫీల్ అవుతుంది భయ్, నీకు అర్థమైతలే.
అరే అయినా నా ఫ్రెండ్, నువ్వు కూడా నా ఫ్రెండే, నువ్వు ఇప్పుడు కొత్తగా బిహేవ్ చేస్తున్నావు అంతే.
ఫ్రెండ్ అయినా ఎవరైనా
ఇప్పుడు చెప్పిన ఫ్రెండ్ లాగానే ఉంటే యాక్సెప్ట్ చేయను అని, నేను ఫ్రెండ్ లాగా ఉంటే ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తానే చెప్తున్నా నేను.
ఏ ఎడ చేసినట్టున్నావు ఏవో నువ్వు అర్థమైపోయింది నాకు.
మొన్న ఫ్రెండ్ లాగా ఉండి ఆ చెప్పు బ్యూటీ, ఈ రోజు కూడా పొద్దున ఫోన్లో బ్యూటీ అనగానే నేను కట్ చేసేసిన, నాకేం తెలుసు నువ్వు పోతున్నావు అని.
అదే మళ్ళీ నువ్వు బ్యూటిఫుల్ అంటే బ్యూటీ అనకపోతే ఏమంటారా?
అది కూడా కరెక్ట్ కదా సార్.
మళ్ళా
నాకు అస్సలు నవ్వు నవ్వు కూడా వస్తలేదు నాకు, అర్థమవుతుందా?
ఏదో చూసినా ఇంకా ట్రై చేస్తా కానీ.
ఇప్పుడు నువ్వు అసలు ఎందుకు పోతున్నావు, ఏం రీజన్, నా వల్ల పోతున్నావు, అంత అంత బాధ పెడుతున్నాను నేను నిన్ను.
అరే ఇగో
నా వల్ల ఒక పర్సన్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతారా?
అరే సరే నీ వల్ల సరే నీ వల్ల పోతలేరా, మళ్ళీ ఏం చేస్తారు మళ్ళీ ప్రేమలు ఉంటే అదే పిచ్చోళ్ళు అవుతారు మళ్ళీ ఎవరైనా.
అందరిని అందరినీ నేనే బాధ పెడుతున్నా, ఏమైనా నన్ను నన్ను ఎవరు బాధ పెడుతున్నారు నన్ను అనుకుంటలేవా? ప్రతిసారి నా లైఫ్లోకి వస్తారు, మాట్లాడతారు, తర్వాత నేను ఏమన్నా అన్నా పడకుండా ఉంటారు, వాళ్ళ మాటలు నేను కంటిన్యూస్గా పడాలి, తర్వాత వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడి తిట్టేసి వెళ్ళిపోతారు ఒంటరిగా వదిలేసి. ఇప్పుడు నువ్వు కూడా అదే చేస్తున్నావు,
పరిచయమంతా గతమేనా గుర్తుకు రాదా క్షణమై.
నేను వెళ్ళిపోతాను మాట్లాడేస్తున్నావు సీదా. వాళ్ళకి నీకు తేడా ఏమని చెప్పు, మళ్ళీ ఏమన్నా ఉంటా కీర్తి నేను అదంటా ఇదంటా అని మాట్లాడినావు.
అవును మళ్ళీ ఉంటా అనుకున్నా కానీ ఆ వీడియో చూసినాక నాకు సెట్ అవుతలే ఇక, నాకు ఎట్లనో అనిపించింది.
అంతగానే మేము కలిసింది వీడియోలో, నాకు అర్థం కాదు.
అరే నువ్వు ఏడవడం ఒకరి కోసం ఏడవడం నాకు ఇష్టం లేదంటే ఏంద్రావే ఇంకా నమ్ముతలేదు.
నాకు బాధ అనిపిస్తే నేను ఏడుస్తా, ఆయన ఒక్క విషయంలోనే కాదు, నేను ప్రతి చిన్నదానికి ఏడుస్తా.
అదే వద్దంటున్నా, ఏమైనా నువ్వు స్ట్రాంగ్ ఉండాలా కీర్తి.
నేను ఇంకా ఎమోషనల్ పర్సన్ ప్రతిదానికి, బయట చూడడానికి ఇట్లా స్ట్రాంగ్ ఉన్నా అని అనుకుంటున్నారు, అందరు, కానీ అట్లా కాదు.
కాదు ఎవరో గురించి నువ్వు ఏడిస్తే వేస్ట్. అరే మరి నువ్వు ఉండాలా, స్ట్రాంగ్ ఉండాలా. మరి ఇంత చిన్న చిన్న దానికి ఇట్లా అయితే నువ్వు ఎట్లా ఎట్లా పోతావు లైఫ్లో ముంగడికి?
అంటే ఇప్పుడు నా వల్ల ఒక పర్సన్ హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు అంటే నేను ఎంత ఎంతగానో మా మనిషిని ఇబ్బంది పెట్టుంటాను అనిపిస్తుంది ఇప్పుడు నాకు. నా సెల్ఫ్కి నాకే కోపం వచ్చేస్తుంది. అది మాత్రం నువ్వు ఆలోచిస్తలేవు అసలు.
నేను ఆలోచించింది ఇటు దాకా రానుగా.
అవును, అందుకే చెప్పొచ్చినావా? ప్రతిసారి వీడికి వస్తున్న కీర్తి ఏడునో ఏడునో అని అడుగుతుండే, ఇప్పుడు చెప్పకుండా వచ్చి వీడియో కూడా పెట్టేస్తున్నావు.
మరి ఏం చేయాలి? మీరు బిజీ ఉన్నారా మీ ఫ్రెండ్స్ తోటి, మనం ఏం చేస్తాం ఇక?
నేను ఏ ఫ్రెండ్స్ తోటి బిజీలో నేను పండుకొని ఉన్నా సైలెంట్గా, నాకు బాగాలేదని చెప్పి. పొద్దున్న రాత్రి నుంచి నేను పండుకోలే, పొద్దున వండుకున్నా నేను. పొద్దున గుడికి పోయి వచ్చి వండుకున్నా. ఇంకా గుళ్ళో కూడా నేను మొక్కుకున్నా కొంచెం Naresh మారాలి అని అన్నాను.
నా గురించా?
అయినా కూడా నువ్వు అసలు వింటలేవు.
ఏ అర్థమవుతుంది కదా మీకు?
ఏం అర్థమవుతుంది?
ఏంలే, ఆ తర్వాత చెప్తలే. చెప్పు ఇంకా. ఏ నేను వెళ్ళిపోతా, నాకు అర్థం అవసరం లేదు నీకు.
నవ్వుతున్నావేంది?
పోరా వేద్దా మరి అర్థం చేసుకున్నా
అరే పిచ్చా, ఫస్ట్ నువ్వు మాట్లాడు. నువ్వు ఇక్కడ రోడ్డు మీద తమాషాలు చేయకు, ఫస్ట్ ఇక్కడ మాట్లాడు.
రారా. అరే ఏడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలా?
ఫస్ట్ ఇక్కడ మాట్లాడు. నేను వచ్చినాక నన్ను వదిలేసిపోవడం ఏంది?
అరే నువ్వు చెప్పినావా నీదేందో నాదేందో నేను చెప్పినా, నాదేం లేదు, నాకు చేయబోదు అయితే వీడియోలు, నేను చెయ్య, నేను వెళ్ళిపోతా.
మరి నీదేందో కూడా చెప్పు. ఎందుకు చేయబుద్ధి కాదు అంటే నీకు ఇష్టం వచ్చినప్పుడు చేస్తా, నీకు ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవాలి అంతేనా?
అరే ఇప్పుడు మనసు బాగాలేదు భయ్, నేను చెయ్య
ఏంది మనసు బాలే?
అంతే. కొన్ని రోజుల తర్వాత చేద్దాంలే మళ్ళా.
ఈవెన్ నువ్వు అట్లా నువ్వు ఒక రెండు రోజులకే నువ్వు అట్లా అంటే మరి నేను నాలుగు సంవత్సరాల నుంచి నేను ఎంత మనసు బాగాలేకున్నా తెలుసా, నేను ఎంత కుమిలిపోతున్నా తెలుసా? అయినా కూడా అందరితో నలుగురిలో కూర్చొని నేను నవ్వుకుంటా మాట్లాడుతున్నా, నా బాధ కనబడొద్దని.
అవును తెలుసు.
అయినా కూడా నువ్వు ఇంతగానం చేస్తున్నావు.
నీ తోడు లేనిదే మనసుండలేదు.
సరే ఇప్పుడు ఏది ఉండమంటావా?
ఉండు మళ్ళా, ఎందుకు పోతావు?
అంటే నువ్వు ఉంటావా మళ్ళీ నాతోటి?
ఉంటా, ఎందుకుంటాను?
ఎప్పుడు ఫోన్ చేసినా లేపుతావా?
లే నేను లేవట్టకుండా ఎప్పుడు లేను.
సాయి కోసం బ్లాక్ బ్లాక్ ఏం చేస్తావు దీ మళ్ళీ ఇప్పుడు బ్లాక్లో వెళ్ళి తీసి చాయ్ పోదామంటే మా ఫోన్ బ్లాక్ నుండి ఎట్లా చేస్తారా? నేను ఒక్కనవేనా నిన్న
ఇగో చేస్తున్నా చూడు, ఇగో
ఫోన్ లైట్ తీసుకుందాం రా వద్దు ఫ్రెండ్స్ లాగా ఉందామని చెప్పి అంటే
చేసిన చూడు.
సరే ఏమో మళ్ళీ ఇంటికి పోయి చేసి మీ నాన్నమ్మ నాకు
నేను అట్లా చేయను, ఒకటేసారి చేస్తా ఏదైనా కూడా.
చేయవా?
ఒక్కసారి మాట్లాడను అంటే మాట్లాడను మొత్తానికి.
బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమి?
ఇప్పుడు నువ్వు అసలు ఇంటికి ఎందుకు అసలు ఏడికి పోదాం అనుకుంటున్నావు?
అరే మళ్ళీ అన్నాడు. ఇప్పుడు నేనైతే బయటికి పోయేసి వస్తా.
ఎందుకు
అరే జర ఒక వారం ఉండేసి వస్తా.
ఎందుకు వారం అంటే వారంలో వీడియోస్ ఎవరు చేస్తారు? ఎట్లుంటావు? రీల్స్ ఎట్లా చేస్తావు?
నేను ఆడ చేసుకుంటలే పెడతా అలా.
ఆహా సరే,
నేనైనా కలిసి చేసుకుంటాం.
అంటే ఇప్పుడు నన్ను రావద్దని అంటారు అంతేనా? మొహం మీద ఇండైరెక్ట్గా చెప్తారు రావద్దు అని అని.
అరే నేను రావదని ఎందుకంటలే? ఏ అట్లేం లేదు, నువ్వు రావాలా కీర్తి, నువ్వు రాని మాకు వీడియోలకి.
మొన్నేమో ఆడ కూర్చొని ప్రపోజ్ చేసినావు, ఆడ లవ్ సింబల్ ఉందా ఒకసారి చూపి అన్న ఈడికెళ్ళి ఆడికి ఆడ చేసినావు. ఇప్పుడేమో ఈడ కూర్చొని నేను ఇంటికి వెళ్ళిపోతానంట, రేపు ఆడికెళ్ళి అసలు నువ్వెవరో నాకు తెలియదా నన్ను నిష అయిపోతుంది.
ఏ అట్లా అన్నా నువ్వు గుర్తుంటావు ఎప్పుడు ఈడా ఈడా ఏమరా అంతే.
అవును, అందుకే వదిలేసి వెళ్ళిపోతాను అంటున్నావు గుర్తున్నట్టు.
అరే వదిలేసి వెళ్ళిపోను పిచ్చా నీకు, వస్తా మళ్ళా గోవాకి.
అసలు ఏడికి పోతున్నావు నువ్వు? గోవాకా? ఎందుకు? ఆడ పోరీలు అందరు మస్తు మంది ఉంటారన్నా ఎంజాయ్మెంటా?
అరే అరే పోర్ల గురించి వద్దులే, ఆడ వస్తా తిరగనీకి.
అందుకే ఆడినా నేను పోతా నేను నేను పోతాను అంటున్నా అప్పటి నుంచి.
ఆయన చూడబుద్ధి అవుతుందంట ఆడ లొకేషన్.
ఏ నా పేరే చెప్తావు.
మళ్ళీ నువ్వే అన్నావు మరి తీసుకోవని ఒకసారి అన్నా అని.
అయితే గోవాకు పోతురా అంటే ఏం చింత లేదు, ఇక్కడ మన మనకు ఒక పని ఉంది, ఆ పని చేద్దాము, కంటెంట్ చేద్దాం, సిరీస్ చేద్దాము అని చెప్పి మొన్న చెప్పినాం.
మరి
అట్లా కొత్త స్టార్ట్ చేద్దామని ఏం లేదు. ఇప్పుడు వెళ్ళిపోతాను అంటావు నీకు కోపం వస్తే.
మరి అంతే కోపం వస్తే వణుకున్నాను.
అవును, అందరికీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళ కోపం వస్తే అందరు వెళ్ళిపోతారు. నేను మాత్రం అదే గోడ నాలుగు గోడల మధ్య ఉండిపోవాల్సి వస్తుంది. నా గురించి కూడా ఎందుకు ఆలోచించాడు చెప్పు? ఎంతసేపు నేనే బాధపడాలా? నా గురించి ఒక్కరు కూడా బాధపడరా?
నీ గురించి ఆలోచిద్దామంటే టైం లేదు మాకు ఇక.
అవును, నీకు టైం ఎందుకు ఉంటుంది?
నీకు వేరే గురించి నువ్వు వేరే వాళ్ళకి ఇస్తున్నావు ఆ టైం, ఆ టైం మనం ఎందుకు వృధా చేయాలా?
నీకు గోవాకు పోయే టైం ఉంటుంది.
ఏమరా వేరే వాళ్ళకి ఇస్తున్నప్పుడు మేమేం చేస్తాం చెప్పు.
అమ్మో,
చాలా వస్తున్నాయా? అమ్మ నాకు కూడా వస్తున్నాయి.
అవును,
అప్పుడు స్కూల్ బ్యాగ్ వేసుకుంటే ఇప్పుడు బ్యాగ్ వేసుకు
సడన్ సడన్ గా నిద్ర లేపి సడన్ సడన్ గా నేను నిద్ర లేచి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అని చెప్పి నేను సీదా స్నాప్ ఓపెన్ చేయగానే నువ్వు వెళ్ళిపోతున్నావు అని తెలిసింది. అందుకే పరిగెట్టుకుంటూ వచ్చేసిన, ఆయనతో ఈడనే ఉంటావా అని.
ఇప్పుడు ఆ స్నాప్ పెట్టకపోతే నువ్వు రాకపోతే మళ్ళీ అట్లనే అట్లనే వెళ్ళిపో సీదా వద్దు.
రాకపోతుండే సీరియస్గా నాకు తెలియకపోతుండే.
మళ్ళీ ఏది మళ్ళీ ఇన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఒక్కసారి అలా అలా వస్తుందారా? బ్లాక్ చేసినా ఆడ ఈ నంబర్ నుంచి కాల్ వచ్చిందని వస్తుందారా? చేయొచ్చు కదా ఏమైంది అది ఇది అని చెప్పి.
సరేలే వెళ్ళిపోతాలే, వెళ్ళిపోయినప్పుడు మంచిగా ఉండు.
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే.
అయితే అది నార్మల్ వేసినావా ఫ్రెండ్లా వేసినావా? ఎందుకు ఇది ఉత్తగానే అంత అలుగుతావు
అలిగిందా రాచిలక, కూర్చుందా కిమ్మనక.
పిచ్చా?
సరేలే పోతాలే, పోయినప్పుడు మంచిగా ఉండు, అందరు మంచిగా ఉండరు.
అరే ఇంద్రావే ఇది.
నేనే కదా ప్రాబ్లం అందరికీ, ప్రతి వాళ్ళకి నా వల్లనే ప్రాబ్లం అయిపోతుంది.
దిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక.
అయినా నేను వదిలి ఎట్లా పోతా అనుకున్నావు కీర్తి నువ్వు?
పోతున్నావు కదా ఇంకేంది.
అరే ఓను, ఇది ఏమైందంటే ఇది యాక్చువల్లీ ఇది జిబ్బు ఫెయిల్ అయింది,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జిబ్బు ఫెయిల్ అయింది చేయించుకుందామని పోతున్నా స్టేషన్. అట్లనే మీద ఒక ప్రాంక్ చేద్దాం రా మంచి గుర్తొచ్చింది అని చెప్పి డైరెక్ట్ ఇక్కడికి వచ్చినా.
ప్రాంక్ అనకు, ప్రతిసారి ప్రాంక్ అనకు, నీకు ప్రతిదీ ప్రతిదీ ప్రాంక్ అయిపోతుందా?
అరే పాపం రా తెలుసు. అరే ఎందుకు రా ఆ స్నాప్ ఇటే నేనే పెట్టమన్నా నీకు. అరే సారీ కీర్తి,
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందు.
పాపం ఎంత ఏడుస్తుందిరా బే. అరే బాధ పెడుతున్నా అనిపిస్తుంది నాకైతే. సారీ పెళ్ళాగా ఉండం లే, సారీ మళ్ళీ చేయ, సారీ కీర్తి. అరే ఇంద్రా.
కీర్తి సారీ.
మనసా మన్నించమంటూ అడగనులే.
అరే నేను ఎట్లా పోతే చెప్పు, నిన్ను వదిలి.
చేసుకో, ప్రతిదీ ప్రాంకే చేసుకో, నీకు ప్రతిదీ మజాకే, ప్రతిదీ ప్రాంకే చేసుకుంటా కూర్చో.
ఏందిరా బే సారీ, ఏడిస్తే బాగాలేవు నువ్వు, నవ్వుతూనే మంచిగా ఉంటావు, ప్లీజ్ ఏడో.
ఎంత ఒక్కదాన్ని ఎంత స్పీడ్గా వచ్చినా తెలుసా నేను.
సో గాయ్స్ చూసిర్రా, ఫ్రెండ్స్ అన్ ఫ్రెండ్స్ అయినా లవర్స్ అయినా ఒకటే ఫీల్ ఉంటుంది, కానీ ఈమె ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తుంది, అందుకనే ఇంతగానో ఏడుస్తుంది ఆమె ఎక్కువ. ఈమె గిట్ట సెట్ కాదు ఆ లవ్వులు గివ్వులు ఆమెకి అవన్నీ సెట్ కావు, అది ఇప్పుడే తెలుస్తుంది అనుకుంటా మీకు. ఆమె చిన్నది ఏమైనా అయినా కొంచెమైనా ఫీల్ అయిపోతుంది అది ఆమె. కానీ నేను తెలిసి కూడా నేను ఆమె మీద ప్రాంక్ చేసిన. కానీ చూద్దాం ఒకసారి ఒకసారి భరత్ పోతే ఏడ్చింది, నేను పోతే ఏడుస్తుందా లేదా అని చెప్పి ఒక ట్రై చేసిన.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
కానీ మా మమ్మీ గిట్ట చెప్పింది ఏదైనా ఏ రాబోయే జిప్పు ఫెయిల్ అయింది కదా అని చెప్పి.
జిప్ ఫెయిల్ అయితే నువ్వు పోవడానికి ఇట్లాంటి కంటెంట్ చేస్తావు.
అరే మళ్ళీ మంచిగా ఉంది, మంచిగా లేదు, మంచిగా లేదా?
ఇదేమన్నా నీకు కరెక్ట్ అనిపిస్తుందా ఈవెన్ ఇట్లా మాట్లాడితే?
సారీ కీర్తి, మళ్ళీ వేయాలి చిన్న చిన్న పెద్ద పెద్ద వేద్దాం.
ఎక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు?
చెయ్యి, నువ్వు పెద్ద పెద్దవే చేయి, తర్వాత ప్రాణాలు పోతే అది బి ప్రాంక్ అని అను, అయిపోతుంది.
ఏ ప్రాణాలు పోనీయే నేను అంత దాకా తీసుకురానులే, అందుకే నువ్వు ఏడుస్తున్నా చెప్పేసిన, నా భయమే ఏమైనా అవుతుందా ఏందిరా ఆయన కథ అని చెప్పి. ఆయన నిన్ను వదిలి ఎట్లా పోతాం కీర్తి చెప్పు.
వద్దు రావద్దు అని అన్నాడు కదా ఆడ్రిన్ అన్న కూడా, మేము మేము చేసుకుంటామని అన్నాడు కదా.
నేను ఎప్పుడన్నా రావద్దని ముందు మోకల మోక ఎందుకన్నా బే.
మనసులో ఉన్నదంతా మాట్లాడతారు వీడియోలు అనగానే.
సారీ కీర్తి,
సారీ నీకే తెలవాలి. ఎన్ని రోజులు చేస్తావు ఏమో ప్రాంక్.
సారీ మళ్ళీ.
నేను పోతున్నా ఇంటికి,
అయ్యా ఏమైందిరా భయ్ తలకిందా కీర్తి సారీ. జిప్ చేయించుకొని పోందా, జిప్ చేయించుకున్నాం.
ఆయన తీసుకొని పో.
అరే ఎదురావే. సో గైస్ ఇవి మొత్తం సీరియస్ అయిపోయింది, చూద్దాం నెక్స్ట్ వీడియోలో. లైక్ లైక్ ఇప్పుడు.